లక్కీ న్యూస్కి స్వాగతం. శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాజమండ్రి గోరక్షణపేట వద్ద మాజీ సైనికుల సంక్షేమ సంఘం కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కే హారిక జాతీయ జెండాను ఎగరవేసి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశానికి ప్రాణత్యాగం చేసి స్వాతంత్రాన్ని తీసుకువచ్చిన దేశభక్తులకు మనమంతా రుణపడి ఉండాలని అన్నారు. అలాగే దేశ సరిహద్దులలో నిరంతరం కాపలా ఉంటూ దేశాన్ని రక్షిస్తున్న సైనికులు కూడా దేశభక్తులేనని కొనియాడారు. సైనికులుగా సేవలందించి రిటైర్డ్ అయిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడాలని సదుద్దేశంతో మూడు వేల ఆరు వందల మంది మాజీ సైనికులు సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి సమాజానికి ఉపయోగపడుతున్నారని అన్నారు. దేశాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంను ఇద్దరు మహిళల నేతృత్వంలో విజయవంతంగా నిర్వహించి దేశ సమగ్రత కాపాడారని అన్నారు. ప్రతికూల వాతావరణంలో సైతం దేశ రక్షణకు సైనికులు అందిస్తున్న సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూరంలో మృతి చెందిన సైనికులకు నివాళులు అర్పించారు. దేశం సురక్షితంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హాజరైనటువంటి మాజీ సైనికులకు, మాజీ సైనికుల వీరనారీమణులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ఇదే మా ఆహ్వానం. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. అందరూ పండగలు చేసుకుంటారు, జెండాలు ఎగరేస్తారు, అన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఒక్క మాటలో చెప్తాను, స్వాతంత్ర్యం కట్టుకుండే బట్ట దగ్గర నుంచి, ఒంటి మీద వేసే బట్టల దగ్గర నుంచి, తిండే తిని దగ్గర నుంచి, ఉండే షెల్టర్ వరకు కూడా పరాయి వ్యక్తుల ఆధీనంలోకి వెళ్ళిపోయినటువంటి ఈ దైన్యమైనటువంటి స్థితి నుంచి స్వాతంత్రం తీసుకురావటానికి కొన్ని లక్షల మంది వాళ్ళ ప్రాణాలని త్యాగం చేశారు. నూట నలభై రెండు మంది జలియన్ వాలాబాగ్లోనే డైరెక్ట్గా చచ్చిపోయారు, డైరెక్ట్గా ఫైర్ ఓపెనింగ్. రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయుల పరిపాలన, డెబ్బై సంవత్సరాలు ఏమో మొఘలాయుల పరిపాలన. ఈ జీవితాంతం కూడా మనం పరాయ వ్యక్తుల యొక్క పరిపాలన అందరిలోనే ఉన్నాం. ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది.
వల్ల ఈ దీని యొక్క ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఈ రోజున మనం మాజీ సైనికుల సంఘం సంఘంలో ఉందేమో.
గోరక్షణపేటలో గల ఎక్స్ సర్వీస్ మెన్, తూర్పుగోదావరి జిల్లా ఎక్స్ ఎక్స్ సర్వీస్ మెన్ ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మరి వారి వారి ఎవరైతే స్వతంత్రం కోసం పోరాడారో వారి యొక్క ప్రాణ దానం వల్లే మనం ఈరోజు స్వేచ్ఛ వాయువు పీల్చుకుంటున్నాం. వారు ఎంత ముఖ్యమో దేశానికి దేశానికి సేవ చేసిన వారు కూడా అంతే ముఖ్యం అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. దేశానికి సేవ చేసి వారు రిటైర్ అయినప్పటికీ కూడా సమాజానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఏర్పడి దరిదాపుల్లో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా సమాజానికి ఈ ఆఫీస్ ద్వారా ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారు. మరి ఈ ఎక్స్ సర్వీస్ మెన్ ఆఫీస్లో ఈ అసోసియేషన్లో మూడు వేల ఆరు వందల మంది పైచిలుక అభ్యర్థులు ఉన్నారు. వారందరూ కూడా వివిధ రంగాల్లో అక్కడ రిటైర్ అయ్యి వచ్చి వివిధ రంగాల్లో స్థిరపడినప్పటికీ కూడా ఈ ఆఫీస్ ద్వారా ప్రతి వారం కూడా కూర్చొని సమాజానికి ఏం చేయాలి, ఈ ఎక్స్ సర్వీస్ మెన్ కుటుంబాలకి ఏం సమస్యలు ఉన్నాయి, దేశానికి ఏం సమస్యలు ఉన్నాయి, రాష్ట్రానికి రాజమండ్రికి ఏం సమస్యలు ఉన్నాయని చూస్తూ వారు ఈ ఆఫీస్ ద్వారా వేదికగా ప్రజల సమస్యలు బాగోగులు చూస్తూ సేవ చేస్తూ ఉన్నారు. అంటే దేశానికి సేవ చేసిందే కాదు, ఈ రకంగా కూడా సమాజానికి సేవ చేయడం ద్వారా వారి భక్తిని తెలియజేసుకుంటా ఉన్నారు. వారందరికీ కూడా మనం మనం రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా రుణపడి ఉండాలి. నిజంగా మరి మోదీ గారు ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక సంకేతం ఇచ్చారు, మనలో ఒక ధైర్యాన్ని నింపారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక మహిళ నడిపించి ఈ ఆపరేషన్ సింధూర్ని మరి దేశాన్ని ఇంకా సురక్షితమైన ప్లేస్కి తీసుకువెళ్ళే విధంగా అందరిలోని మానసిక దృఢత్వాన్ని పెంచే విధంగా పెంపొందించారు. ఆ టైంలో కూడా ఆపరేషన్ సింధూర్లో చనిపోయినటువంటి వారి సైనికులు కుటుంబాలు ఏ విధంగా అయితే బాధపడుతున్నాయో ఆ విషయాల అంశాలు తెలియజేస్తూ ఉంటే మరి మా సైనికులు అందరూ కూడా సోదరులు చాలా బాధపడుతున్నాం. దేశం ఎప్పుడూ సురక్షితంగా ఉండాలి, వారి చేతుల్లో అంటే సైనికుల చేతుల్లో మనం సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని మా దేశవ్యాప్తంగా జరుపుకున్న వారందరికీ కూడా నా శుభాకాంక్షలు నేను తెలియజేసుకుంటా ఉన్నాను.